హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంకా నేను ఇప్పుడే లేచాను అన్నమాట. నా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇంకా లెగిచిన వెంటనే మా వారికి అయితే టీ పెట్టి ఇచ్చేయాలి. ఆ టీ కూడా ఎలా ఉండాలంటే చాలా చిక్కగా ఉండాలన్నమాట. నేను ఈరోజు ప్యాకెట్ పాలతో టీ పెడుతున్నాను. ఇదిగోండి, ఈ ప్యాకెట్ పాలు వేసేసాను. కొంచెం కూడా వాటర్ వేయకూడదు, అంత చిక్కగా పెట్టేయాలన్నమాట. కొంచెం నీళ్ళు కలిపితే ఆయన తాగడు, అట్ట అలవాటు అనమాట ఆయనకి. లేదంటే ఆయనే పెట్టేసుకుంటాడు. నేను కొంచెం కూడా నీళ్ళు లేకపోతే బాగోవని చెప్తా, కానీ ఇంకా అలానే పెట్టమంటారు అనమాట. ఇంకా లెగంగానే ఫస్ట్ టీయే పెడుతున్నాను. స్టవ్ నిన్న క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంక ఈరోజు బాగానే ఉందని చెప్పేసి ఈరోజు ఏం క్లీన్ చేయలేదు. బాక్సులు పెట్టిన తర్వాత క్లీన్ చేద్దామని చెప్పేసి ఇంకా క్లీన్ చేయలేదన్నమాట. మా సాయిని లేపి స్టడీకి అయితే పంపించాను. ఐదున్నర అవుతుంది కదా. చూడండి, ఇంకా మంచాలు కూడా తీయలేదు, ఎక్కడే ఎక్కడే ఉన్నాయి. దాదాపు ఆరు అవ్వొచ్చింది, ఇంకా సర్దుకోవాలి. ఈరోజు అయితే మాకు వర్షం పడలేదన్నమాట. టీ తాగేసి ముందు మా సాయికి బాక్స్ వండేస్తాను. తర్వాత ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, టీ అయితే ఇలా బాగా తెరిలిపోయి కలర్ కూడా చేంజ్ అవ్వాలి. అలా అయితే టీ పెట్టేస్తాను. ఈలోపు నేను వెళ్ళి రైస్ కూడా కడిగేసాను అనమాట. బియ్యం కూడా కడిగి పెట్టాను. మా బియ్యంలో ఎందుకు ఎక్కువగా చీమలు ఉన్నాయి, ఎంత బియ్యానికి చీమలు పెడితే మంచిదేనంట. మనకి రైస్ తొందరగా పురుగు పట్టకుండా ఉంటాయంట బియ్యం. మా బియ్యం ఎంత కడిగినా కూడా చీమలు వస్తూనే ఉంటాయి. అయిపోయింది టీ పెట్టడం. ఇదిగోండి, చిక్కగా ఉండే టీ రెడీ అయిపోయినాయి. ఇంకా మా వారు లెగవలేదన్నమాట, లేచి టీ ఇచ్చేసి వస్తాను. బియ్యానికి చీమలు పట్టినాయి అని చీమలు పట్టిన బియ్యం తింటున్నాం అనుకున్నారు. శుభ్రంగా చెరిగిపోసాను, అయినా ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. చాలామందిని అడిగితే బియ్యానికి చీమలు పెడితే మంచిదేను, బియ్యం తొందరగా పాడవకుండా ఉంటాయి అని చెప్పారు. సర్లే అని ఇంకా బియ్యంలో చీమలు ఎలా పోగొడతాం, పోగొట్టలేం కదా. మా సాయి వారికి కొంచెం బియ్యం కడిగి పెట్టాను, అవైతే ఉడుకుతున్నాయి. వాడి బాక్స్లోకి ఎంత రైస్ అయితే పట్టిద్దో అంతే కడిగి పెట్టాను అనమాట. టీ తాగేసి ఇంకా కూరగాయలు అనేది కట్ చేసుకోవాలి. మా ఆయన అయితే ఇంకా లెగవలేదు, టీ ఇచ్చేద్దాం. బావా బావా టీ పెట్టుకొచ్చా.
తెల్లవారిపోయింది బాగా, ఆరు అవుతుంది. ఇదిగో
నీ లైట్ వేసి
వీడియో తీసుకుంటున్నా.
వీడియో తీస్తాను.
నిన్న బట్టలన్నీ ఆరలేదు చూడండి, ఎక్కడ పెడితే ఎక్కడే ఉండే బట్టలన్నీ ఫ్యాన్ గాలికి ఆరబెట్టారనమాట. ఇదిగోండి మా వారి ప్యాంట్లు, మా డ్రెస్సులు ఎక్కడ పడితే అక్కడే మొత్తం ఆరేసాను.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇసుక లేదు, పని లేదు.
ఇసుక లేదు, పని లేదు.
మరి ఈ మధ్యతరగతి కుటుంబాలు ఎలా ఉన్నారు, ఏం చేయాలో?
ఇదిగోండి ఇక్కడ కూడా ఆరబెట్టాను, మంచం పైన కూడా బట్టలు ఆరబెట్టాను. మొత్తం ఇప్పుడు ఆరిపోయినాయి. తలుపుల పైన మొత్తం ఆరబెట్టాను అనమాట. అన్నీ తీసి మడత పెట్టుకోవాలి. ఇదిగోండి ఇంకా బంగాళదుంపలు అనేది కోసి ఫ్రై చేసాను అనమాట. ఎక్కువ బంగాళదుంపలు లేవు ఈరోజు, నాలుగు దుంపలు ఉన్నాయి చిన్న చిన్నవి, అవే వేస్తున్నాను. ఎందుకంటే నిన్న చిక్కుడుకాయ ఫ్రై చేశాను, అది మా వారు నిన్న భోజనానికి రాలేదన్నమాట. చాలా కూర అలానే ఉండిపోయింది, ఫ్రిడ్జ్లో ఉంచాను. అది ఈరోజు సేల్ చేద్దామని చెప్పేసి ఇంకా ఈ బంగాళదుంపలు అయితే ఫ్రై చేస్తున్నాను. అంతే కదా, నేను అటు కూర ఏం చేసుకుంటాను చెప్పండి, తినేసేయాలి కదా, పడేయలేము. కూరగాయలు అయితే చాలా రేట్లు ఉన్నాయి, అందుకని చెప్పేసి ఇంకా బంగాళదుంప అయితే ఫ్రై చేస్తున్నాను. ఇదిగోండి మా సాయికి అన్నం కూడా ఉడికిపోయింది. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే గోధుమ పిండి దోశలు వేద్దామని చెప్పేసి గోధుమ పిండి అయితే తీసాను. ఇదైతే చాలా సింపుల్గా అయిపోద్ది గోధుమ పిండి దోశ. ఇదిగోండి కొంచెం గోధుమ పిండి అయితే తీసుకున్నాను. మళ్ళీ వెంటనే చుట్టేసి ఇదిగో ఇలాంటి డబ్బాల్లో అయితే పెట్టేసుకుంటాను నేను. అన్నీ డబ్బాల్లో పోసి పెట్టాలంటే కుదరవన్నమాట నాకు. ఈ డబ్బాలు నాకు పెళ్ళైనప్పుడు అమ్మిచ్చింది, అప్పుడు ఈరో ఇవే కదా పదేళ్ల క్రితం డబ్బాలు. ఇంకా ఏమన్నా ఆయిల్ ప్యాకెట్స్ అవన్నీ ఇలా వేసుకుంటాను. ఇంకా ఇలా గోధుమ పిండి ఇలా పెట్టుకుంటాను డబ్బాలు.
మూత దీని ముందుకి అలాంటి డబ్బాలు ఇంతకుముందు వచ్చేది. ఇది ఇది ఇంకో డబ్బా. ఎక్కువగా పిల్లలు తినేయే ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇవి చిప్స్ ప్యాకెట్, చీమలు అయితే పట్టినాయి. ఇది బిస్కెట్స్. ఇంకా ఇది పెసలు అనమాట. దోశలు వేసుకుంటాం, చారు చేసుకుంటాం కదా, ఆ పెసలు. చీమల ముందు రాసినా కూడా అసలు చీమలు చచ్చిపోవట్లేదు. ఎలికలు అనమాట మా ఇంట్లో, అందుకని ఎలికలు కదిలీకుండా ఏదైతే పెట్టేస్తాను. కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర, నీళ్లు వేసేసుకొని కలుపుకోవచ్చు. మీకు కావాల్సి ఉంటే సన్నగా ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. నేను అవి ఏం వేయటం లేదు, ఇదే సరిపోద్ది. ఇంకా వాటర్ వేసుకొని దోశల పిండిలా కలుపుకొని దోశలు వేసేసుకోవటం. ఇంకా ఒక పక్క వంట చేసుకుంటానే ఒక పక్క మా పాపకి నిన్న బట్టలు తీసుకొచ్చాను అనమాట. ఉతికి మళ్ళీ పంపిద్దామనేసి నైట్ డ్రెస్సులు ఇంక ఇవన్నీ పంపిస్తున్నాను. ఇంకా నిన్న మా వారు బాదం పాలు తీసుకొచ్చారు మా పాప కోసం, చాలా ఇష్టం అనమాట వాళ్ళకి. మా బాపట్లో బాదం పాలు చాలా బాగుంటాయి, ఫేవరెట్ అనమాట. ఇంకా అందుకని అవి తీసుకొచ్చారు. ఇదిగోండి, వాటిలోకి జీడిపప్పు కూడా ఇచ్చారు. ఇవైతే పంపిస్తున్నాను. ఇదిగోండి చిప్స్, ఇవి కూడా మా పాపకి చాలా ఇష్టం. అవన్నీ తీసి పంపిస్తున్నాను అనమాట. బిస్కెట్ ప్యాకెట్ ఏదో ఒకటి తింటూ ఉంటారు కదా హాస్టల్లో ఉన్నా కూడా, వాళ్ళు పెట్టే ఫుడ్డే కాదండి, మనం కూడా ఇంటి దగ్గర నుంచి ఏయో ఒకటి పంపించాలి. ఇంకా అక్కడ పెట్టే సరిగా తినదు మా పాప, అందుకని చెప్పేసి మధ్య మధ్యలో నేను ఇలాంటివి పంపిస్తూనే ఉంటాను. ఇంకా ఈసారి బాదం పాలు వెళ్ళినప్పుడు బాపట్లో తీసుకు చూపిస్తాను మీకు ఒకసారి. అసలుకి భలే సేల్ అవుతాయి అన్నమాట. మా బా బాపట్లో బాదం పాలు ఎవరికైనా తెలుసు, చాలా బాగుంటాయి. ఈసారి వెళ్ళినప్పుడు చూపిస్తాను. ఇంకా మా పాపకి అయితే రెడీ చేసి పంపిస్తున్నాను మా వారి చేత. టిఫిన్లు అలాంటివి ఏం తీసుకోరనమాట, ఇలా స్నాక్స్ అయితే తీసుకుంటారు తినటానికి. ఇంకా వేరే కొత్త నైట్ డ్రెస్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, బట్టలు అయితే సరిగా ఆరట్లేదు, అందుకని చెప్పేసి ఇంకో తే ఇంకో జత ఎక్స్ట్రా పెట్టుకున్నాను అనమాట. కొంచెం ఆరినా ఆరపోయినా తను వేసుకుంటుందిలే అని చెప్పేసి ఇంక ఇవన్నీ కవర్లో పెట్టేసి ఇస్తే మా వారు తీసుకెళ్ళిపోతారు ఇప్పుడు. ఇంకా ఒక పక్క వంట చేస్తానే ఒక పక్క నేను ఆరలేదు కదా బట్టలన్నీ, అవి అయితే మడత పెట్టుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా టైం అయితే ఏడవుతుంది. మా సాయి ఏడున్నరకు వస్తాడు స్టడీ నుంచి. ఈ లోపు ఇవన్నీ సర్దుకుంటా ఉంటే వాడు రాగానే వాడిని రెడీ చేసి స్కూల్కి అయితే పంపించవచ్చు. ఇంకా బయట పనులు అయితే బోల్డ్ ఉంటాయి, అవన్నీ చేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి బట్టలన్నీ ఉతికాను, నిన్నటి అయితే ఆరిపోయినట్టే. ఇంకా రేపటి ఈరోజు ఉతుక్కోవాలి. వర్షాకాలంలో బట్టలు ఆరటమే పెద్ద టాస్క్ అనమాట. వాటిని అటు తిప్పి ఇటు తిప్పి అటారేసి ఇటారేసి ఎలాగోలాగా ఆరబెట్టుకోవాలి. ఇన్ని బట్టలు అయితే వచ్చినాయి నాకు. కొన్ని మడతేసి సర్దేశాను, ఇవి ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు ఇవి కూడా సర్దేస్తాను. ఇదిగోండి గోధుమ పిండితో దోశలు అయితే వేసేస్తాను. ఇలా దోరగా కాల్చుకోవాలన్నమాట, బాగుంటుంది. ఇంకా వేయటం కూడా చాలా సింపులేనండి. అప్పటికప్పుడు టిఫిన్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. అంత పలచగా ఏం అవసరం లేదు కొంచెం, ఎందుకంటే ఇది చపాతీలాగా ఉంటుంది సేమ్ తింటుంటే. ఇంకా మా వాడికి నీళ్ళు అయితే పెట్టాను, మరుగుతున్నాయి అన్నమాట. ఇంకా వాడు స్టడీ నుంచి వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది ఈరోజు, ఎందుకో మరి రాలేదు. వాడు వచ్చేలోపు టిఫిన్ వేసి నీళ్ళు కాగపెట్టి పెట్టామంటే అందుకనే దోశలు వేస్తున్నాను. ఇంకా లంచ్ కూడా బాక్స్ బాక్స్లోకి మొత్తం సర్దేస్తాను. ఇంకా ఇదిగోండి బాక్స్ అంతా రెడీ చేసి పెట్టేశాను. గోధుమ పిండితో చేసిన దోశలు ఉత్తియే తినేస్తాడు, మా వాడికి అలవాట్లేండి. ఏదైనా వేస్తే అస్సలు తినడు అనమాట. ఇంక వాడి కోసం ఇలా వేసాను. వాడు వచ్చేసరికి టిఫిన్ చేసేంత టైం ఉండదు, ఇంకా స్టడీకి వెళ్ళాడు కదా. ఇదిగోండి చిప్స్ అయితే ఇందాక తీసాం కదా, మా పాపకు సగం వాళ్ళకి సగం. ఇంకా ఇవి రైస్, ఇంకా బంగాళదుంప ఫ్రై చేసాను కదా, ఇవైతే పెడుతున్నాను. వాటర్ బాటిల్ ఇంక ఇవేనండి. ఇంకా సాయంత్రం వచ్చినాక ఏదైనా తింటాడనమాట. ఇంకా మీరు అనుకోవచ్చు సాయిని ఇంట్లో చదివియొచ్చు కదా అక్క అని చెప్పేసి. మనకి ఇంట్లో మాట వినడండి, మనం చెప్తే వాడు చదువుకోడు. ఇంకా మేడం తెలిసిన వాళ్ళేనమాట, కొంచెం భయం చెప్పి చదివిస్తారు. వాడు కొంచెం డల్ అనమాట చదువులో. మనం లేచి ఇంట్లో పనులు చేసుకుంటా చదివియాలంటే చాలా కష్టం. అందుకని చెప్పేసి నేను స్టడీకి అయితే పంపిస్తాను. ఐదున్నరకు వెళ్తాడు, ఏడున్నరకు వస్తాడు. ఏడున్నర అయింది, ఇంకా రాలేదన్నమాట. బాక్సులు రెడీ చేసి పెట్టేశాను. నీళ్ళు అయితే బాగా తెరలిపోయినాయి, కట్టేస్తున్నాను. వస్తాడు, మూత పెట్టి ఉంచాను. అండి మా సాయి వచ్చి రెడీ అయిపోయాడు అనమాట, స్నానం చేసి చక్కగా. టైం అయితే ఎంత అయింది బాగా టైం
ఎనిమిది.
ఎనిమిది అయిపోయింది, బస్ వచ్చే టైం అయింది.
రే రాజు, ఏంది పద బయటికి, నీకు ఎండ వచ్చింది అప్పుడే లోపలికి వచ్చేసావు, బయటికి బా. అదిగో సాయి గారు స్కూల్కి వెళ్తున్నాడు, పో బస్సు ఎక్కించిరా పో, వాడితో పాటు వెళ్ళి పోరా.
Bye ma.
Bye
Ready, bye.
Bye.
Sai, bye. Sai అయితే వెళ్ళిపోయాడు, ఒక పని అయిపోయింది. రేయ్ బయటికి బా రాజుగా, బా బయటికి బా. ఏంది చిప్స్ ఎత్తే తినలా, ఎందుకు తినలా? తిను, తినరా. పని ఏమీ లేదు మా వారికి, ఇంకా ఫోన్ చూసుకోవటమే పని ఈరోజంతా. నటించవాక సరిగుడ్డు.
పని లేక ఖాళీగా ఉండిపోయామండి.
సరే బాయ్, నాకు బోల్డ్ పనులు ఉన్నాయి. ఇంకా నాకు ఇంట్లో పనులన్నీ అయిపోయి పని అంతా అయిపోయేసరికి చాలా టైమే పట్టిందండి. ఇంకా నేను స్నానం చేసి వచ్చి మిషన్ పెడుతున్నాను. ఇంకా ఇప్పుడు మిషన్ పెట్టానంటే సాయంత్రం దాకా మిషన్ మీదే సరిపోయిద్ది అనమాట. అసలుకి ఇంక ఇంట్లో పనులు, అంట్లు, గిన్నెలు అలాంటివన్నీ ఏం పెట్టుకోను. సాయంత్రానికి కూడా వంట చేసేసి పెట్టేశాను. ఇంక ఇప్పుడు అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకా మిషన్ నేను కూర్చున్నానంటే మళ్ళీ తొమ్మిది గంటలకు ఎనిమిది గంటలకు అలా లేస్తానమాట. ఎక్కువగానే ఉంది మిషన్ వర్క్ అనేది. ఇంకా ఈరోజు ఎండ వస్తుంది కాబట్టి, మాకు మూడు నాలుగు రోజుల నుంచి వర్షాలు కదా, ఎండ వస్తుంది, అందుకని ఈరోజు ఎక్కువ బట్టలన్నీ ఉతికాను. బట్టలన్నీ కట్ చేస్తున్నాను, చూపిస్తారండి. ఇంకా నా పని అయిపోయేసరికి ఈరోజు పదకొండు అయిందనమాట. ఎందుకంటే ఈరోజు కొంచెం లేట్ అయింది, ఎండ వస్తుంది కదా, బట్టలన్నీ ఉతికి ఆరేసుకునేసరికి చాలా టైం పట్టింది. ఇంకా ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ అయితే పెట్టాను. ఇంకా ఒకళ్ళు అర్జెంట్ బ్లౌజులు అనమాట, పాపం ఎప్పుడో ఇచ్చారు, నేనైతే కుడతాంలే కుడతాంలే అనేసి ఆపేసాను. ఇదిగోండి ప్లెయిన్ రెండు ప్లెయిన్ బ్లౌజులు అనమాట. ఇక అన్నీ లైనింగ్ బ్లౌజులేను. ఇప్పుడు ఇది కట్ చేస్తానంటే నాకు రెండు రోజులు పడతాయి, ఇవాళ రేపు పడతాయి అనమాట. ఎందుకంటే ఆ లైనింగ్ బ్లౌజులు హెమ్మింగ్ కూడా నేనే చేసుకోవాలి. ఈ బ్లౌజులన్నీ కూడా నాలుగు లైనింగ్ బ్లౌజులు, రెండు ప్లెయిన్ బ్లౌజులు, ఇంకా ఇందులో చీరలు అనమాట. చీరలు చూస్తే చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయి. అన్ని లైనింగ్ బ్లౌజులు పైపింగ్ వేసి కుట్టాలి. ఇదిగోండి ఇవన్నీ ఫాల్స్ వేసుకొని నాకు సరిపోతుంది. హెమ్మింగ్ చేసుకునేసరికి ఇంట్లో పనులు చూసుకుంటా కుట్టేసరికి సరిపోతుంది. ఇదిగోండి ఆది బ్లౌజు వాళ్ళదేనమాట. నేను కుట్టాను, ఇది నేనే కుట్టాను. అదే బ్లౌజ్ ఆదికి తెచ్చారు. నేను కుట్టిన బ్లౌజే బాగా సెట్ అవుతుందంట వాళ్ళకి. ఇంకా ఎవరు కుట్టినా అంతగా సెట్ అవుతుందని చెప్తారు ఎప్పటి నుంచో. ఇంకా ఇది నేను కుట్టిందేనమాట. వాళ్ళు పాపం ఎక్కడ కుట్టించుకోరు, ఎందుకంటే వాళ్ళకి సెట్ అవ్వవు బ్లౌజులు అనేది. చెస్ట్ లూజ్ ఎక్కువ, నడుము చేతులు అనేది తక్కువ అనమాట. వాళ్ళకి మా మామూలు కటింగ్ పెడితే సరిపోదు, మనలాంటి కటింగ్ అయితే స ఉండదన్నమాట. వీళ్ళ కటింగ్ అంతా వేరు, చెస్ట్ ఎక్కువ కాబట్టి హై చెస్ట్ అనమాట. ఎక్కువ బ్లౌజు వేరేలా కట్ చేసుకోవాలి. అందుకని పాపం వాళ్ళు ఎక్కడ కుట్టించుకోరు, కుదరవు కూడా. అందుకని చెప్పేసి అన్నీ ఇక్కడే ఇస్తారు. నేను మర్చిపోయాను అనమాట. ఆల్రెడీ మొన్న కొన్ని కుట్టించుకున్నారు, అవే కావాలనుకున్నాను కానీ ఇంకా మళ్ళీ ఇచ్చారు. ఆ సంగతే మర్చిపోయాను నేను. ఇంకా ఎవరో ఒకరు బ్లౌజులు ఇస్తానే ఉంటారు కదా, మర్చిపోయాను అనమాట. ఇంకా ఈరోజు రెండు రోజులకి సరిపడా పాటలు సరిపోతాయి. వీళ్ళవి చాలా జాగ్రత్తగా కుట్టాలి, అందుకని రెండు రోజులు అనమాట. ఇంకా అన్నం అన్నం అనేది వండేసాను అనమాట. నాకు ఇల్లు క్లీన్ చేసుకొని తుడుచుకోవటమే సరిపోయిద్ది పనంతా. ఆ గిన్నెలు అంట్లని ఈరోజు ఎక్కువ పనే ఉంది. ఇంకా దాన్ని వీడియో ఈరోజు తీశాను ఇంతవరకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఉన్నాయి కుట్టేయి, అవిగోండి అవి కూడా కుట్టాలి, అవి తీసి పెట్టాను. కానీ ఆవిడ నిన్న వచ్చి కుట్టమని గొడవ చేసింది అనమాట, అందుకని చెప్పి అవి తీసాను. కొన్ని లైనింగులు తడిపి బయట ఆరేసాను. ఒక్కోసారి అంతే, అందరూ ఒకేసారి ఇవ్వమంటారు కానీ కుదరదు కదా. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఈరోజు వీడియో అయితే బాయ్, మరొక వీడియోలో కలుసుకుందాం. Bye bye.